జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే panchanga sravanamlo భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని 2.5 సంవత్సరాలు, గురువు 1 సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే 12వ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తను ఉన్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే 6, 7, 10 స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. April నెల తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు, రవి ఫలితాలు. తులారాశి వారికి రవి April 13 వరకు 6వ భావంలోను, April 14 నుంచి 30 వరకు 7వ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. 6వ ఇంట సంచరించే శని వలన మంచి సుఖజీవనము, అనుకున్న పనులు చేస్తారు. శారీరక సుఖము, సంతోషము, వస్త్ర ధనధాన్య లాభాలు ఉంటాయి. అన్ని కష్టాలు అనేవి తొలగిపోతాయి. మనసులో ధైర్యము, కార్యానుకూలత ఉంటాయి. పోటీలలో విజయాన్ని సాధిస్తారు. మానసికమైన శాంతి కలుగుతాయి. వీటిలో 50% శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రవి లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. తర్వాత April 14 నుంచి 30 వరకు రవి కలత్ర స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. గోచార రవి సప్తమ మందున్న తన వారితో ద్వేషము, భార్యకు పీడ, సంతానానికి అనారోగ్యము, నిరుత్సాహంగా ఉండటం, భార్యతో గొడవలు, ప్రయాణాల్లో నష్టము, వైవాహిక సంబంధాలలో అశాంతి వంటివి జరుగుతాయి. ఇందులో కేవలం 20% మాత్రమే చెడు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి రవి సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి కుజుడు రాజ్యభావంలో సంచరిస్తూ ఉన్నాడు. 10వ రాశిలో సంచరించే గురుడి వలన కష్టాలు, రోగాలు కలగడం, రుచి లేని ఆహారాన్ని స్వీకరించడం, సదా తిరుగుతూ ఉండడం, ఉద్యోగం లభించకపోవడం, కార్య విఫలము, అనారోగ్యము, శత్రుత్వం వంటివి కలుగుతాయి. వీటిలో 50% మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే కుజుడు ఈ రాశి వారికి లోహమూర్తిగా ఉండడం వలన. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి బుధుడు 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 6వ స్థానంలో సంచరించే బుధుడు శుభఫలదాత. విద్యా వినోదం సౌఖ్యాలు లభిస్తాయి. ధనధాన్య లాభాలుంటాయి. మనసులో ధైర్యం ఉంటుంది. విద్యలో ఆనందం, తద్వారా సౌఖ్యము ఉంటాయి. జయము, సుఖము, శాంతి కలుగుతాయి. ధనవృద్ధి, సుఖశాంతులు, కీర్తి, విజయాలు కలుగుతాయి. వివిధ రకాల ఆభరణాలు సంపాదించుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. విద్యాపరంగా విజయాన్ని సాధిస్తారు.
ఇందులో కేవలం 70% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి బుధుడు రజితమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి గురుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ రాశిలో సంచరించే గురుడు అశుభ ఫలదాత, అంటే చెడు ఫలితాలు ఎక్కువ వస్తాయి. భయము, ప్రభుత్వ మూలకంగా కొన్ని ఇబ్బందులు కలగడము, శరీరంలో దేహకాంతి తగ్గిపోవడము, ధైర్యం అనేది తగ్గిపోవడం, కటువుగా మాట్లాడడము, శ్రమ, వృధాగా ప్రయాణాలు చేయడం, ప్రయాణాల వల్ల అధికంగా డబ్బులు ఖర్చు కావడము, వ్యాధి కారణంగా అనారోగ్యము, శరీరంలో నీరసం, మానసికమైన ఒత్తిడి, వాహన సమస్యలు వంటివి కలుగుతాయి. అయితే ఈ రాశి వారికి గురుడు లోహమూర్తిగా ఉండడం చేత కేవలం అందులో 20% మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందుతాడు. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆరవ రాశిలో సంచరించే కాలంలో గొడవలు, శత్రుపీడ, బంధువులతో వైరము, కుటుంబంలో వివాదాలు, ఆయాసము, చేసే ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవడము, అవమానము, ఆతృత, రుణాలు చేయడము, వ్యవహారాల్లో చిక్కులు, అపాయాలు కలుగుతాయి. వీటిలో 70% అశుభ ఫలితాలు గోచరిస్తాయి. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. గోచారీత్యా ఆరవ ఇంట సంచరించే శని శుభ ఫలితాలను కలుగజేస్తాడు. ఆరవ రాశిలో సంచరించే శని ధనధాన్యావృద్ధిని, సంతోషాన్ని, స్త్రీ సౌఖ్యాన్ని అందిస్తాడు. గతంలో ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు చురుకుగా సాగుతాయి. శత్రువులపై జయాన్ని సాధిస్తారు. అన్ని రకాలుగా అనుకూలత కలుగుతాయి. వీటిలో 20% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహువు ఆరవ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆరవ ఇంట సంచరించే రాహువు శుభ ఫలితాలను అనుగ్రహిస్తాడు. ధైర్యంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శత్రువుల కారణంగా గో భూ లాభాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా లాభాలుంటాయి.
వృత్తిలో అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇందులో కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. తులారాశి వారి కేతువు వ్యయభావంలో అంటే 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ ఇంట సంచరించే కేతు వల్ల ఫలితాలు ఏంటంటే వ్యయం అంటే ఖర్చు కావడం, అనారోగ్యము, బంధనము. కానీ ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనం చేస్తాడు, భక్తి భావన పెరుగుతుంది, పుణ్యక్షేత్ర సందర్శన చేయడం, కొంత బాధకు గురి కావడము, శత్రు విచారము, ఉద్యోగ పతనం అంటే ఉద్యోగాన్ని కోల్పోవడం, ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు రావడం వంటివి జరుగుతాయి. అందులో కేవలం 50% మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.